అన్నంలోకి ఈసారి సొరకాయ కర్రీని నేను చేసిన విధంగా చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఈ కర్రీ కోసం నేను హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువగా ఉన్న సొరకాయని తీసుకున్నాను. ఫస్ట్ ఈ సొరకాయని చెక్కు తీసి కడిగి తురుముకోవాలి. ఈ కోఫ్తా కోసం నేను లేతగా ఉన్న సొరకాయని తీసుకున్నాను. లేతగా ఉన్న సొరకాయతో చేసుకుంటేనే ఈ కోఫ్తా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సొరకాయనంతా తురుముకున్నాం కదా, ఈ తురుముని పిండి ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. ఈ విధంగా పిండిన సొరకాయ నీళ్ళు కూడా మనకు కర్రీలో వేసుకోవటానికి ఉపయోగపడతాయి, అందుకనే అవి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా అల్లము, ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకొని దంచుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా మంట ఉందనుకోండి, ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకోండి. కారం చూసి వేసుకోండి. ఈ సొరకాయ తురుములోకి టీ స్పూన్ తోటి పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ పచ్చిధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం తరిగిన కొత్తిమీరను కూడా తీసుకున్నాను. అదేవిధంగా దంచి పెట్టుకున్నాం కదా అల్లమును పచ్చిమిర్చి పేస్ట్ని, అందులో నుంచి సగం పేస్ట్ని ఇందులో వేసి ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. బైండింగ్ కోసం నేను శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. ఈ మిక్చర్ని మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే మిర్చి పౌడర్ని కొంచెం తగ్గించి మిరియాల పౌడర్ని వేసుకోవచ్చు. హాఫ్ స్పూను సాల్ట్ కూడా తీసుకొని కలుపుకుంటున్నాను. సాల్ట్ వేసినప్పుడు కొంచెం పలసగా ఉందనుకోండి, కొంచెం శనగపిండి వేసి కలుపుకోండి. డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి ఒక బాండీలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పక్కన పెట్టుకున్న సొరకాయ మిక్చర్ని ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై కోసం ఎక్కువ ఆయిల్ ఏమి పట్టదండి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి లో టు మీడియంలో ఉంచుకోవాలి. ఇవి ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా కొంచెం నురుగుపోయిన తర్వాత వీటిని కదపాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది తప్పకుండా లో టు మీడియంలోనే ఉంచుకోవాలి. అప్పుడైతేనే ఈ కోఫ్తా బాల్స్ లోపల కూడా ఉడుకుతుంది, లేకపోతే పైన ఉడికి లోపలంతా పచ్చిగా ఉంటుంది.
ఇవి ఫ్రై అయిన తర్వాత నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మిగతా మిక్చర్ను కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత నాలుగు లవంగాలు, కొంచెం చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీరా, రెండు పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వాలంటే నేను ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ మిస్ అయింది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం ఉంచాం కదా, అది ఇప్పుడు యాడ్ చేశాను. ఈ అల్లము పచ్చివాసన పోయిన తర్వాత ఒక టీ స్పూన్ తోటి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఈ మసాలాలు వేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు రెండు టమోటాలని గ్రైండ్ చేసుకొని టమోటా ప్యూరీని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకోవాలి. ఆయిల్ పైన కనపడే వరకు ఈ ప్యూరీని ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న సొరకాయ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం గ్రేవీ కోసం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీకి ఇంకొంచెం గ్రేవీ కావాలి అని అనుకుంటే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేశాను. కర్రీలో సాల్ట్ వేసేటప్పుడు చూసి వేసుకోండి. ఇప్పుడు నేను ఈ కర్రీలోకి కొంచెం కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఈ కసూరి మేతి ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి. కసూరి మేతి అంటే ఎండబెట్టిన మెంతుకూర అండి. టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత ఈ కోఫ్తా బాల్స్ని యాడ్ చేస్తున్నాను. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక్క నిమిషం తర్వాత కొత్తిమీరను కూడా యాడ్ చేసి స్టవ్ ఆపేసుకుంటున్నాను. Thank you for watching.